జాతీయ విద్యా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న అందరికీ కూడా పేరు పేరున విద్యా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరియు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మరెన్నో కొత్త కొత్త విషయాలు ప్రతిరోజు కూడా లైవ్ కార్యక్రమంలో తెలియజేయడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రముఖ వ్యక్తి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గురించి రెండు విషయాలు తెలుసుకుందాం. స్వతంత్ర సమర యోధుడు, భారత ప్రభుత్వ తొలి విద్యాశాఖ మంత్రిగా ఈ మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్. అతని అసలు పేరు మొహియుద్దీన్ అహ్మద్. అబ్దుల్ అనేది అతని కలం, అబ్దుల్ కలాం అనేది బిరుదు, ఆజాద్ అనేది కలం పేరు. ఆసియా బేగం, ఖైరుద్దీన్ అహ్మద్లకు 1858 నవంబర్ 11న మక్కాలో జన్మించాడు. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ భారత స్వతంత్ర సమర సఖ్య ముఖ్య నాయకుల్లో ఒకడు. అతను ప్రఖ్యాత పండితుడు, కవి. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ Arabic, English, Urdu, Hindi, Persian, Bengali మొదలగు అనేక భాషల్లో ప్రావీణ్యుడు. భారత ప్రభుత్వంలో 11 సంవత్సరాల పాటు విద్యాశాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ మక్కా నగరంలో 1858 నవంబర్లో 11 జన్మించారు. అతని వంశస్థులు చాబర్ రోజుల్లో హెరత్, ఆఫ్ఘనిస్తాన్లో నగరంకు చెందినవాడు. ముస్లిం పండితులు లేదా మౌలానాల వంశం నుండి వచ్చాడు. అతని తల్లి ఒక అరబ్ షేక్ మహమ్మద్ జహీర్ వత్రి. అతని తండ్రి మౌలానా ఖైరుద్దీన్ అక్బల్ మూలాల ఉన్న ఒక బెంగాలీ ముస్లిం. ఖైరుద్దీన్ సిపాయి తిరుగుబాటు సమయంలో భారతదేశం నుండి మక్కా వెళ్ళి అక్కడ స్థిరపడ్డాడు. 1890లో ఆయన తన కుటుంబంతో కలకత్తాకు వెళ్ళాడు. ఆజాద్ సాంప్రదాయ ఇస్లామిక్ విద్య అభ్యసించాడు. అతని విద్య ఇంట్లోనే సాగింది. మొదట తండ్రి పిదప ఉపాధ్యాయులు ఇంట్లోనే బోధించారు. ఆజాద్ మొదట అరబిక్, పర్షియన్ నేర్చుకున్నాడు. తర్వాత తత్వశాస్త్రం, రేఖాశాస్త్రం, గణశాస్త్రం, బీజగణితం అభ్యసించాడు. స్వీయ అధ్యయనం ద్వారా ఇంగ్లీష్, ప్రపంచ చరిత్ర, రాజకీయాలు నేర్చుకున్నాడు. అందరి.